సోషల్ మీడియాలో ఓ ఫన్నీ వీడియో చక్కెర్లు కొడుతోంది ఓ కుక్క చేసిన పనికి నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు దానిని ప్రశంసిస్తున్నారు కూడా వీడియోలో ఒక పెంపుడు కుక్క ఓ యువకుడి మీద కొడుతుంది ఆకలితో ఉన్న తన వృద్ధ యజమాని పట్ల ఆమె కొడుకు చేసిన నిర్వాకంతో ఆ కుక్కకు చిరెత్తుకొచ్చింది కుక్కలు విశ్వాసానికి మారుపేరు అంటారు కదా ఆకలితో ఉన్న కుక్కకు ఇంత తిండి పెడితే చాలు చచ్చే వరకు అది విశ్వాసాన్ని చూపెడుతూనే ఉంటుంది అంతేకాదు కుక్కలు మనుషులకు అత్యంత నమ్మకమైన స్నేహితులు అవి తమ యజమానుల కోసం తమ ప్రాణాలను త్యాగం చేయడమే కాకుండా వారికి ఏదైనా అన్యాయం జరిగిన వెంటనే స్పందిస్తూ ఉంటాయి ఈ వైరల్ వీడియో కూడా అలాంటిదే ఇది కోట్లాది మంది నెటిజన్ల హృదయాలను గెలుచుకుంది వైరల్ వీడియోలో ఒక వృద్ధురాలు తన పెంపుడు జంతువు గోల్డెన్ రిట్రీవర్ తో సోఫాలో కూర్చొని కనిపిస్తుంది ఆ మహిళ కుమారుడు కూడా వరుతూ ఉన్నారు అతని చేతిలో ఆహారంతో నిండిన గిన్నె కూడా ఉంది వీడియోలో ఆ వ్యక్తి గిన్నె నుండి ఒక చెంచా ఆహారాన్ని తీసుకుని మొదట కుక్కకు అందించడం మీరు చూడొచ్చు కుక్క దానిని వృద్ధ మహిళ వైపు తిప్పి ముందుగా ఆమెకు ఆహారం ఇవ్వమని చెబుతున్నట్లుగా సైగ చేస్తోంది అయితే అదే సమయంలో ఆ వ్యక్తి ఓ చిలిపి పనిచేస్తాడు అతను ఆ వృద్ధురాలి నోటి వద్దకు చెంచా తీసుకుని వెళ్లి దానిని తీసివేసి ఆపై ఆహారాన్ని తానే తింటాడు దీన్ని చూసిన పెంపుడు కుక్క కోపంగా ఉంటుంది ఆపై మీరు ఊహించలేనంతగా దారుణంగా ఆ వ్యక్తిని కొడుతుంది ఎంతో సరదాగా సాగే ఈ వీడియో సోషల్ మీడియా యూజర్లను ఆకట్టుకుంటోంది వీడియో చూసిన నెటిజన్స్ ఫన్నీ కమెంట్స్ పెడుతున్నారు కుక్కలు ఇలాగే ఉంటాయని ఒక వినియోగదారుడు వ్యాఖ్యానించాడు వాటి యజమానులకు జరిగే అన్యాయాన్ని అవి ఎప్పుడూ కూడా సహించవని మరొకరు కమెంట్స్ పెట్టారు ఈ కుక్క ఎంత ముద్దుగా ఉందో అన్నారు మరొకరు జంతువులకు మానవత్వం ఎక్కువ అంటూ మరొక నెటిజన్ పోస్ట్ పెట్టారు